Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చిక్కుడుగాయ పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి వేసి పచ్చికారం లాగా ట్రై చేసి చూపిస్తున్నాను.
స్టార్టింగ్లో పట్టుకో సెకండ్
చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా.
సరే
ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా చిక్కుడుకాయలు అట్లా ఒలుచుకొని కడుక్కోవాలి. అట్లా ఆ పీసుల్ని బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అంటే చాలా ఈజీగా చేసేటట్టు చూపిస్తున్నాను అన్నమాట రెసిపీ. ఉడికించుకోవాలి కదా, అది కుక్కర్లో ఒక ఈజీలు పెడితే మనకి ఈజీగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు కడుక్కున్న చిక్కుడుకాయలన్నీ కుక్కర్లో వేసుకోవాలి. అన్నీ అట్లా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అంటే చిక్కుడుకాయలకు సరిపడా కొంచెమే నీళ్ళు, కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కాబట్టి అంటే అవి కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఒక్కసారి అటు ఇటు కలుపుకొని ఈజీలు పెట్టుకోవాలి. అది కుక్కరు ఈజీలు వచ్చేలోపు కారం కోసం పచ్చి కొబ్బరి ముక్కలు, ఉప్పు కారానికి సరిపడట్టు, పచ్చిమిరపకాయలు, కొంచెం నీళ్ళు, బాగా మెత్తగా పేస్ట్ కావాలి కాబట్టి నీళ్ళు వేసుకోవాలి కొంచెం. వేసుకొని అట్లా పేస్ట్ పట్టుకోవాలి. అట్లా మనకి పేస్ట్ అయ్యిద్ది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని కుక్కర్ ఈజీలు పోయిన తర్వాత మూత తీసి ఒకసారి మనం అట్లా అనుకుంటే చిక్కుడుకాయ ఉడుకుంటుంది అనమాట. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక, అంత అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కుక్కర్ ఉంది కదా, అవన్నీ నీళ్ళు లేకుండా అట్లా ముక్కలన్నీ తీసి వేసుకోవాలి. చూశారు కదా, నీళ్ళు మనం కొంచెం వేసాము కాబట్టి ఆ నీళ్ళు కూడా మళ్ళీ కూరలోకి వేస్తాము. ఇప్పుడు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలుపుకున్న తర్వాత అవన్నీ పసుపు వేసుకోవాలి కొంచెం వేసుకొని బాగా కలపాలి. అదంతా అట్లా కలిసేటట్టు బాగా కలిపిన తర్వాత మనం ముందుగా పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్టు అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ కూర పేరే పచ్చికారం కాబట్టి ఆ గిన్నె, ఆ మిక్సీ గిన్నెలోకి ఆ నీళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. బాగా ఈ పేస్ట్ అంతా బాగా పీసులకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అంటే పచ్చిమిరపకాయలు పచ్చి కొబ్బరి కాబట్టి అది పచ్చి వాసన పోయేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యే వరకు కలుపుకొని ఒక్కసారి మూత పెట్టి మగ్గించుకోవాలి.
మూత పెట్టి మగ్గించుకొని మళ్ళీ మూత తీసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనకు అట్లా డ్రై అవుద్ది అనమాట. అంత అట్లా కలిపిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం వేసుకొని, వేరే నీళ్ళు ఏం లేదు, అవి ఉడికించుకున్న నీళ్ళు కొంచెం మిగిలి ఉన్నాయి కదా, అవి వేసేది అంతే. వేసి బాగా కలుపుకోవాలి. కలిపి మళ్ళీ నీళ్ళంతా కూరకు పట్టేటట్టు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. అట్లా మూత పెట్టి మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒక్కసారి కలుపుకొని మనకంతా అట్లా కూర ఫ్రై అయ్యి పొడి పొడిగా వస్తుంది అన్నమాట. అట్లా వచ్చిన దాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసుకోవడమే అంతే. అంతా అట్లా కలుపుకొని ఒక్కసారి ఉప్పు ఉప్పు ఒక్కటే చెక్ చేసుకుంటే కారం దానికి సరిపడేటట్టే ఉంది. ఉప్పు కొంచెం కావాలంటే వేసుకోవచ్చు. స్టవ్ ఆపిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే అన్నంలోకి సూపర్ కాంబినేషన్ చిక్కుడుకాయ పచ్చికారం పచ్చి కొబ్బరితోటి రెడీ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.